Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula Santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం పెద్ద సైజు ఒంగోలు కోడలు అయితే మార్కెట్కి అయితే వచ్చినాయి. మరి బక్రీద్ సీజన్ ఎండింగ్ అవడంతో చాలామంది అయితే వచ్చిండ్రు. అదిగాక రైతులు కూడా చాలామంది పెద్ద మొత్తంలో అయితే మార్కెట్కి వచ్చిండ్రు. ఇప్పుడు తొలకరి వర్షాలు పడుతున్నాయి, సేద్యానికి కూడా చాలా మటుకు అయితే ఎద్దులు అవసరం కాబట్టి ఫ్రెండ్స్ మరి వీడియో అయితే చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ బిగ్ సైజ్ ఒంగోలు కోడలు అయితే మార్కెట్లో ఉన్నాయి. రేట్లు అయితే చూద్దాం. మరి ఏం రేట్ ఉంటుంది బ్రదర్? ఇది ఏం రేట్ ఉంటుంది? వన్ లాక్ థర్టీ థౌజండ్ చెప్తున్నారు, ఒక లక్ష ముప్పై వేలు. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? ఒకటి ఐదు అడుగుతున్నారు. మీరు ఎంత ఇస్తారు? ఒకటి పదహైదు. ఏ ఊరు మనది? ఆలంకొండ మండల్, కృష్ణగిరి జిల్లా, కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. నెంబర్ చెప్తా, Number six three triple three six three zero three three eight six three five six. Funds ఎవరికైనా అవసరం అయితే ఎటు సైడ్ పోతుంది ఇది? రెండు దిక్కులో పోతుందట. ఇక్కడ ఎంత ఇవేంత నువ్వెంత?
వన్ సిక్స్టీ చెప్పినా.
వన్ సిక్స్టీ, లక్ష అరవై వేలు చెప్తున్నారు. One lakh sixty thousand. ఎన్ని పళ్ళ మీద ఉంటాయి ఇవి?
ఆరు ఆరు ఉంటాయి.
రెండు ఆరు ఆరు పళ్ళ కోడలాట.
ఇది ఆరు వేసింది, ఇది ఆరులో ఒకటి ఉంది, ఒకటి వేసింది.
ఆహా, ఇప్పుడు అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడిగిరానా?
ఎంత అడిగారు?
ఒకటి ముప్పై ఐదు అడిగిరా.
ఒకటి ముప్పై ఐదు అడుగుతున్నారు. నువ్వెంత అంటున్నావు final?
ఒకటి నలభై ఆరు.
One lakh forty six thousand చెప్తున్నారు, ఒక లక్ష నలభై ఆరు వేలు. మన దేవురు జక్కిరెడ్డిపల్లి.
సెక్యూరిటీ పల్లె
ఏది వడ్డేపల్లి మండల?
ఒకటి
వడ్డేపల్లి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. పేరు Nagaraju.
Nagaraju.
ఎవరికైనా అవసరం ఉంటే కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పున్నాను, seven zero nine five four two one zero
Seven zero nine five four two one zero seven zero seven zero.
seven zero. Funds ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుండా ఈ నారాయణ కాంటాక్ట్ చేయొచ్చు. purna farms. బ్రదర్ రెండు జత నావే? హలో, జతనా? ఏవేవి జత? ఇది ఇదే. ఏం రేటు ఉన్నాయి ఇప్పుడు ఇవి? ఎంత జత?
రెండు లక్షల ఎనభై వేలు. రెండింటికి రెండు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నారు. Two lakh eighty thousand. ఏ ఊరు మనది? గుత్తి, అనంతపూర్ జిల్లా. అనంతపూర్ జిల్లా గుత్తి నుంచి వచ్చిండ్రు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎవరు అడుగుతలేరా? రెండు ఆరు ఆరు పళ్ళ కోడలట. ఎంత ఉన్నాయి రేటు ఇవి?
రెండు ఎనభై మేము చెప్తున్నాము, రెండు నలభై వాళ్ళు అడుగుతున్నారు.
రెండు ఎనభై,
మేము చెప్పినాము రెండు నలభై వాళ్ళు అడుగుతున్నారు.
రెండు లక్షల ఎనభై వేలు వీళ్ళు చెప్తున్నారు. రెండు లక్షల నలభై వేలు అడిగేటోళ్ళు అడుగుతున్నారు. మరి ఫైనల్ ఎంత ఉన్నారు మీరు? పది ఇరవై అటు ఇటు ఇస్తారు. ఊరేది మనది? వనపర్తి పక్కలేదు, గోపాల్పేట్, వనపర్తి జిల్లా. రెండు ఆరు పళ్ళ కోడలు, ఒంగోలు కోడలు ఫ్రెండ్స్ ఇవి.
మొన్న దీంట్లో లైవ్లో నేను వాడింటి. యాదండి లైవ్ ఇది.
purna farms. ఒకటే ఉందా ఇది? ఎంత రేట్ ఇది? లక్ష యాభై. వేసింది ఎక్కడ ఇట్లా? ఎటు సైడ్ పోతుంది? ఏ పక్క పోతుంది? చేయాల్లో అవుతుంది. ఏ ఊరు మనది? కర్నూలు జిల్లా. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఒకటి ముప్పై అడుగుతున్నారు. మీరే ఆడుకున్నారు? మీరే ఆడుకున్నారు అంటే ఒకటి నలభైకి అయితే ఇస్తారు. బండ్స్ ఇట్లున్నాయి పెబ్బేరు మార్కెట్లో రేట్లు అయితే. ఈడ కూడా పెద్ద సైజు ఒంగోలు కూడా ఉంది. ఏ ఊరు మనది? ధర్మవరం జిల్లా. జిల్లా ఏది? తెలంగాణ, మానవపాడు మండల్. మానవపాడు మండల, ఎర్రవల్లి మండల్, మానవపాడు నుంచి వచ్చిండ్రు. వ్యవసాయం చేసిందా ఇది? ఎటు సైడ్ పోతుంది పని? రైట్ సైడ్ పోతుంది అట ఫ్రెండ్స్, కుడి పక్క అయితే. అడిగిరు ఎవరన్నా మళ్ళీ రేటు? ఎంత అడిగిరు? ఒకటి పదహైదు అడిగిపోతున్నారు. వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్ అడిగినట. మీరే అడుగున్నారు మళ్ళీ. ఒకటి ముప్పై అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? హనుమంతు. బాగోతుందా పని? పొడుచుకోంగి ఇట్లా ఉందా? ఏం లేదు. నెంబర్ చెప్పు సార్ నీది. నా నెంబర్ అయితే నాకు నోటెడ్ లేదట ఫ్రెండ్స్. మరి బుసలు కొడుతుంది కోడ అయితే, ఫుల్ అగ్రెసివ్గా ఉంది.
ఎట్లా కోడే ఇది? ఎంత చెప్తున్నావు కోడేకు? ఒకటి అరవై సింగిల్ దానికే. ఎన్ని కడలేసిందా ఇంకా వేసలేదా? ఆరు రూపాయలు దులిపింది ఇప్పుడు. అడిగిరు ఎవరన్నా? లక్ష పదహైదు లక్ష ఇరవై వేలు అడిగిపోతున్నారు. నువ్వే ఆడికైతే ఇద్దాము, ఒకటి ముప్పై అయితే ఇస్తావు. ఏ సైడ్ పోతుంది అటు? రైట్ సైడ్ పోతుందట. మనదే ఊరు? మంత్రాలయం సోంపల్లి,
మంత్రాలయం మండలము సౌటుపల్లి.
సౌటుపల్లి, మంత్రాలయం మండల్, ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. ఎంత ఉంటుంది హైట్ ఇది?
అరవై పైన
అరవై పైనే ఉంది. ఏం పేరు నీ పేరు? వీరన్న. అయితే పొడుచుకోమేం లేదు. నెంబర్ చెప్పు సార్ నీది.
డబల్ ఎనిమిది
డబల్ ఎనిమిది తొంభై ఏడు
తొంభై ఐదు పంతొమ్మిది యాభై.
తొంభై ఐదు పంతొమ్మిది యాభై. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే రైట్ సైడ్ పోతుందంట. ఆరు పళ్ళు దులిపిందంట ఈ మధ్యనే. ఎవరికైనా అవసరం అయితే ఈ వీరాన్ని కాంటాక్ట్ చేయొచ్చు. మీవేనా ఇవి? ఎవరి ఈపీలో ఎట్లున్నాయి రేట్ ఇవి? ఎంత బాబు?
నాలుగున్నర.
నాలుగు లక్షల యాభై వేలు. Funds four lakh fifty thousand చెప్తున్నారు. ఏ ఊరు మనది?
రామతీర్థం, రామతీర్థం,
రామతీర్థం, జిల్లా
నంద్యాల జిల్లా.
నంద్యాల జిల్లా. ఏం పందాలు ఆడినాయి? ఏం పందాలు? సీనియర్ పందాలు ఆడినాయంట. అడిగిపోయారు ఎవరన్నా మళ్ళా? ఎవరు అడగలే. నెంబర్ గిట్లా చెప్తా, తీయనీకి రాదా? డెబ్బై
డెబ్బై ఐదు
డెబ్బై ఐదు తొంభై తొమ్మిది నలభై రెండు నలభై మూడు. ఫ్రెండ్స్ ఎవరు సీనియర్ పందాలు ఆడినాయంట. ఎవరికైనా అవసరం అయితే రామతీర్థం అంట. ఇలా నంద్యాల జిల్లా నుంచి వచ్చిండ్రు. సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయొచ్చు. కలర్ వెరైటీ ఉంది ఇది.
మమ్మల్ని కూడా ఇస్తావు ఈ సంతలో. మేము ఈ సంతలో ఏదో తిన్నాను ఊరికే వచ్చినాం. అయితే పిల్లల్ని కుట్టించుకొని రా. పుట్టకున్నా సరే తొమ్మిది నెలలు నెలలు రా భాష చెప్పి చెప్తా.
డెబ్బై ఐదు వేలకి అంటున్నారు ఆ కోడనైతే ఇల్లు. Seventy five thousand.
ఎంత ఇవి కోడలు?
రెండు ఇరవై చెప్పినాను.
రెండు ఇరవై. ఏ ఊరు మనది? మేళ్లచెరువు, గద్వాల్ మండల, గద్వాల్ మండల్, మేళ్లచెరువు, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి వచ్చిండ్రు. అడిగిరు ఎవరన్నా? ఎట్లా అడుగుతున్నారు?
ఒకటి ఎనభై
ఒకటి ఎనభై అడుగుతున్నారు. మీరే ఆడుకున్నారు?
రెండు పది రెండు పది అయితే ఇస్తాం.
రెండు పది అయితే ఇస్తారు. నెంబర్ చెప్తా, ఏడు రెండు మూడు ఏడు సున్నా రెండేళ్ళు ఐదు నాలుగు రెండు. మేళ్లచెరువు, గద్వాల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. రెండు లక్షల ఇరవై వేలు అయితే రేటు చెప్తున్నారు.
కూర్చోక తగ్గలేదా?
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేర్ మార్కెట్. ఇది మార్కెట్ అయితే బిగ్ సైజ్ ఒంగోలు కోడలు అయితే చాలా మటుకు వచ్చాయి. ఫ్రెండ్స్, ఇంత వీడియో కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.